మీ అందరికీ తెలుసు ఇరవై ఏడు ఇరవై తొమ్మిది ఈ దాంట్లో మన కడప జిల్లాలో మహానాడు అత్యంత వైభవంగా జరిగింది ఆ పోగ్రామ్ కూడా విజయవంతమైంది అందులో భాగంగా మేము ఏదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ఏదో కట్టామని రాద్ధాంతం చేసి కొందరు వైసీపీకి చెందిన దుండగులు మేము పోగ్రామ్ అయిపోయిన తర్వాత తీసేస్తాము రాజశేఖర రెడ్డి గారంటే మీకన్నా మాకే ఎక్కువ గౌరవము మీరు ప్రతి సెంటర్లో కూడా ఎక్కడ స్పేసే ఇవ్వకుండా ప్రతి సెంటర్లో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే కట్టారు కాబట్టి మేము విధిలేని పరిస్థితుల్లో ఇక్కడ అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే వాళ్ళకు భోజన కార్యక్రమాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం వాళ్లకు ఫలాన్ చాట భోజనం ఉందని తెలిసే విధంగా ఒక మూడు నాలుగు సెంటర్లలో మాత్రమే మేము కట్టాము మీకు అంత మరీ నిజంగా అంత అభ్యంతరకరమైతే మహానాడు అయిపోతానే మేమే స్వయంగా తీస్తామని కూడా చెప్పినా కూడా వినకుండా వాళ్ళు ఏదన్నా మీకు అభ్యంతరం అయితే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పాలా లేదా పోలీసు వాళ్ళకి చెప్పాలా దౌర్జన్యంగా వాళ్ళే వచ్చి మా జెండాలు పీకి వాటిని కాళ్ళతో తొక్కి మహానాడు జరిగే సందర్భంలో ఈ రకంగా చేయడం అనేది తప్పకుండా ముమ్మాటికి కూడా చాలా ఖండించాల్సిన విషయం ఎందుకంటే పులివేందలో ప్రశాంతంగా ఉంది ఇలాంటి సంఘటనలు జరిగి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా వాళ్ళు ప్రవర్తించడం దారుణం కాబట్టి వాళ్ళను వాళ్ళ మీద తగిన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా తర్వాత ఎస్పీకి పోలీసు వారికి కూడా నిన్ననే విన్నవించడం జరిగింది మేము నిజంగా పులివెందుల్లో రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్లకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేమేమి రాజశేఖర రెడ్డి గారి భార్య ఆయన సత్యమైనటువంటి విజయలక్ష్మి అమ్మ మీద మేమేమి జగన్మోహన్ రెడ్డి లాగా మేము కేసులు పెట్టలేదు మేమేమి రాజశేఖర రెడ్డి కూతురు అయినటువంటి షర్మిలమ్మ గారి మీద ఆమెకు రావాల్సిన న్యాయంగా రావాల్సినట్టు కూడా ఇవ్వకుండా ఆయనను ఇబ్బంది పెట్టింది లేదు మేము రాజశేఖర రెడ్డి ఒక రాముడైతే వివేకానందరెడ్డి ఒక లక్ష్మణుడిగా పనిచేసినారు అలాంటి రాముని తమ్ముడు అయినటువంటి ఆయన్ను మా పార్టీకి చెందిన వాళ్ళు కానీ మేమేమి ఆయనను చంపినారని అభియోగాలు మేము ఎదుర్కోలేదు నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉంటే రాజశేఖర రెడ్డి త రాజశేఖర రెడ్డి గారి సతీమణికి అవమానం జరిగింది రాజశేఖర రెడ్డి కూతురికి అన్యాయం జరిగింది స్వయాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపినారు ఇలాంటి వాటి మీద మీరు ఆ పనులు చేసిన వాళ్ళ మీద మీరు పోరాడండి కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయొద్దని కూడా మేము వాళ్ళకి హితవు పలుకుతూ అలాగే అవినాష్ రెడ్డి గారు ఆయన మహానాడులో ఆత్మస్థుతి పరణిందా తప్ప ఏం లేదని మాట్లాడడం జరిగింది ఆయనకు ఏమన్నా అవగాహన ఇప్పుడు మహానాడు అనేది మా పార్టీకి సంబంధించిన విషయం ఆయనకు మా పార్టీలో ఫస్ట్ రెండు రెండు రోజులు డెలిగేట్స్ మీటింగ్ ఉంటుంది తర్వాత పబ్లిక్ మీటింగ్ ఉంటుంది డెలిగేట్స్ మీటింగ్లో మా పార్టీ సంస్థాగతం గురించి మా కార్యకర్తల సంక్షోభం గురించి మాట్లాడతారు బహిరంగ సభలో మా ప్రాంతానికి ఏం కావాల్సినవి వాటి గురించి మాట్లాడతారు ఈయన ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోకుండా మూడో రోజు ఏం జరుగుతారు రెండు రోజులకే అక్కడ ఏంది లేదు ఆత్మస్థుతి పరిణిందా అది ఇదని వచ్చి మానాడు గురించి మాట్లాడడం జరిగింది అంటే ఒక కోయిల తొందరపడి ముందే కూసిందంటాడు చూడలాగా నిన్న ఆయన రాయలసీమ గురించి మాట్లాడుతూ మా చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం జీఎన్ఎస్ఎస్ నుంచి కడపకు ఆ తర్వాత వెయ్యి కోట్లు ఖర్చు అయితే అది కూడా ఇస్తాం గోదావరి పెన్న అనుసంధానం కనకచేంద్ర దగ్గర డ్యామ్ ఎనభై వేల కోట్లతో చేస్తాం తర్వాత హిస్టారికల్ ప్లేస్ అయిన గండికోటలో వంద అడుగులతో శ్రీకృష్ణదేవిరాయలు విగ్రహం పెడతాం ఆ తర్వాత హార్టికల్చర్ హబ్ చేస్తాం దీన్ని తర్వాత గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ పరంగా ఓర్వకలు ఇక్కడంతా తర్వాత విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ రకంగా చేస్తాం ఇలాంటి ఎన్నో రకాల రాయలసీమకు చె సంబంధించిన వరాలు ప్రకటిస్తే అవినాష్ రెడ్డి గారు మూడో రోజు ఏం జరుగుతుంది అనుకోకుండా అవగాహన లోపంతో ఆయన ఏంది లేదు మహానాడు ఆత్మహ పరణిందాన్ని మాట్లాడడం ఆయన హుందాతనానికే ఇది పనికిరాదు వాళ్ళ పార్టీలోనే ఏరే వాళ్ళు అవినాష్ రెడ్డి దేనికి తరం అవుతాడు ఏదన్నా ఇంట్లో బల్బులు ఫ్యాన్లు అందు చెడిపోతే స్టూల్ లేకుండా రిపేర్ చేసుకునే దానికి ఎందుకంటే హైట్ ఉంటాడు కదా దానికి తప్ప అతను దేనికి తరం కాడని వాళ్ళ పార్టీ ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ కూడా మాట్లాడడం జరిగింది కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ముందు వెనక ముందు ఆలోచించుకొని మూడో రోజు ఏం జరుగుతుంది ఏం వరాలు ప్రకటిస్తాడని ఆ తర్వాత తెలుసుకొని ఈరోజు మన రాయలసీమకి ఇన్ని చేసామని చెప్పినాం మన వాటి గురించి ఏం సమాధానం చెప్తాం కాబట్టి ముందు ఒక ప్రోగ్రామ్ ఏదైనా జరిగేటప్పుడు ప్రోగ్రామ్ జరిగిన త జరిగిన తర్వాత మాట్లాడడం మంచిది ఐ కట్టారు ఏ చెప్పారు మేము మిమ్మల్ని ముందే ఇక్కడికి రమ్మన్నాం రాజశేఖర రెడ్డికి ఎక్కడైనా టచ్ అయినాయా జెండా కానీ మాది కానీ మీరే చూడండి మేము ఒక పద్ధతి ప్రకారం పోనీ మేము వేరే చాట డెకరేషన్ చేసుకునేదానికి మాకు ఎక్కడన్నా ప్లేస్ ఉందా లేదు అలాంటప్పుడు దీన్ని బూచి చూపించి పోలీసులను అడ్డం పెట్టుకొని సరే పోలీసులు అడ్డం పెట్టుకొని చేయాలంటే ఏంది ఎవడైనా ఒక వైఎస్ఆర్సిపి కార్యకర్త ఎవడైనా సరే వచ్చి నన్ను పోలీసులను అడ్డం పెట్టుకొని నువ్వు కక్ష సాధింపు చర్య చేసావని నాకు చెప్పండి నేను ఇప్పుడే వాళ్ళకు సమాధానం కూడా చెప్తాను వాళ్ళంతా వాళ్ళు ఇప్పుడు ఒకవేళ జరిగింది ఈడ చుట్టూ కట్టినారు కట్టినప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ చేసినారు ఆర్డీఓ కంప్లైంట్ చేసినారు లేదంటే మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది వచ్చి ఇవి తొలగిస్తారు లేదా ఆర్టీఓ గారికి సంబంధించిన సిబ్బంది లేదా పోలీసులు వచ్చి వీటిని తొలగించడం ధర్మం మేము ఒక పక్క మహానాడు జరుగుతూ ఉంటే మీరంతా దౌర్జన్యంగా వచ్చి జెండాలు పీకి కాళ్ళతో తొక్కి చేయడం అనేది ఇంత చేసిన తర్వాత పోలీస్ యాక్షన్ తీసుకోరా పోలీస్ యాక్షన్ తీసుకుంటే తర్వాత మళ్ళీ పోలీసులను అడ్డపెట్టుకొని పోలీసులను పెట్టుకొని దద్దమ్మ రాజకీయాలని ఆయన మాట్లాడుతున్నాడు సిగ్గులేని లఫ్ట్ రాజకీయాలు చేసింది మీరు కడప నుంచి నేను వస్తా అంటే యోగివేమ యూనివర్సిటీ కాడ పోలీసు వాళ్ళు కాదా నన్ను అరెస్ట్ చేసి ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది మీరు మళ్ళీ పోలీసుల గురించి మీరు దాని గురించి మాట్లాడడం పోలీసులు అడ్డపెట్టుకుని కాదా నువ్వు కర్నూలులో సిబిఐ నుంచి బయటపడింది ఒకసారి చూడు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు ఏమనేది కూడా వెనక ముందు చూసుకోరా అదే పోలీసులు ఆంధ్ర పోలీసులు లేకపోతే సీబీఐ వాళ్ళు అరెస్ట్ చేసిందరు ఎవడు కూడా కన్న తల్లిని కూడా రాజకీయాల్లోకి నీ స్వలాభం కోసం ఆ తర్వాత తర్వాత దీంట్లోకి ఈడ్చరు లాగరు అలాంటిది మీ అమ్మ మీ తల్లిగారంటే మాకు అందరికీ కూడా గౌరవం ఆయన ఎప్పుడు బైబిల్ పెట్టుకొని వేరే విషయాలు కూడా అలాంటి ఆయనను కూడా లేని జబ్బును సృష్టించి హాస్పిటల్లో పెట్టి ఆంధ్ర పోలీసులను అడ్డం పెట్టుకొని తప్పించుకుంది నువ్వు నువ్వు మళ్ళీ పోలీసు వాళ్ళ గురించి మాట్లాడడం ఇంకా దీనికి ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు నా మీద కక్ష సాధింపు చర్య చేస్తారని చెప్పమని అట్లే వాని ముందని సమాధానం చెప్తా సమాధానం నచ్చకపోతే నేను రాజీనామా చేస్తా మీరు తప్పు చేసి పోలీసులు యాక్షన్ తీసుకుంటే పోలీసులు అడ్డం పెట్టుకుంటారంటే దానికి నేనేం చేయలేను నేను మననే చెప్పిన నా మా మానా మేము మసాలా దోశ తింటా అంటే అనవసరంగా వచ్చి చేయదండి మమ్మల్ని కలిగితే ఇట్లే ఉంటుంది